గురువారం సర్ సిఆర్ రెడ్డి అటానమస్ కళాశాల నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని కళాశాల ఆడియో విజువల్ హాల్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీమతి బి లావణ్యవేణి ఐఏఎస్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో మహిళలకు ఆస్తి హక్కు, ఓటు హక్కు, విద్యా వ్యవస్థలో రిజర్వేషన్లను కల్పించబడుతున్నాయని మరియు చాలామంది మహిళలు అనేక రంగాలలో ప్రముఖులుగా ఉన్నారని, మహిళలకు సాధికారత ఏర్పడాలంటే విద్యే ప్రధానాస్త్రమని, అయితే ఆ విద్య విలువలతో కూడుకున్నదై ఉండాలని అన్నారు. మరియు మహిళలు వారికున్న హక్కులపై అవగాహన కలిగి ఉండాలని, ఒక మహిళ విద్యావంతురాలైతే 3 తరాలను విద్యావంతులుగా తీర్చిదిద్దవచ్చని, ప్రస్తుత నినాదం లింగ సమానత్వమని పేర్కొన్నారు. సర్ సిఆర్ రెడ్డి విద్యా సంస్థల కార్యదర్శి డాక్టర్ ఎంబిఎస్వి ప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థులు ప్రతిభావంతులుగా ఉన్నత స్థానాల్లోకి వెళ్లాలంటే ముందుగా స్వచ్ఛందంగా అనేక పోటీలలో గెలుపు ఓటములతో సంబంధం లేకుండా పాల్గొనాలని మరియు విద్యార్థినులందరూ తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని పెంచాలని తెలియజేశారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కెఎస్ రామరాజు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మహిళా దినోత్సవం జరుపుకున్నట్టు గల కారణం మహిళల్లో చైతన్యం తీసుకురావడానికి మరియు మహిళలు విద్యారంగంలో ముందుకు వెళితే సాధికారత లభిస్తుందని, మన జిల్లా అధికారులలో ముఖ్యమైన స్థానాల్లో మహిళలే ఉన్నారని పేర్కొన్నారు. కళాశాల కరెస్పాండెంట్ డాక్టర్ కెఎస్ విష్ణుమోహన్ మాట్లాడుతూ ఈ సంవత్సరం theme invest in women accelerative in progress అని తెలియజేశారు. పీజీ కళాశాల కరెస్పాండెంట్ కానాల శ్రీనివాసరావు మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం చిహ్నంలో ఉదా రంగు న్యాయానికి, ఆకుపచ్చ రంగు దృఢ విశ్వాసానికి, తెల్లని రంగు స్వచ్ఛతకి చిహ్నాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి శ్రీమతి బి లావణ్యవేణి గారిని సన్మానించారు. IQAC coordinator doctor G Ramu, women empowerment cell coordinator Shrimati A Lavanya, additional coordinator Shrimati Lakshmi Saraswathi, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థినులు పాల్గొన్నారు.
Women's Day. So every year we are celebrating International Women's Day on March 8th. So now it is 129th Women's Day when we start celebrating this day. So why we are celebrating Women's Day means not on the day of March 8th we have to celebrate and not on the other days. That is not for women, not like that. So why we are celebrating is lot of many of women are there who are very eminent in their fields. So Draupadi Murmu is there, our previous Prime Minister Indira Gandhi is there. So even sports champions, a lot of people are there, PT Usha, PV Sindhu.
And Chanda Kochhar and in different fields, Karnam Malleswari in the sports. So if we see in different fields, lot of women are there. Everybody or in each and every field there is woman. Education. Education makes us to gain the knowledge. When we gain the knowledge, when we know the rules, when we know the acts, and when we know the things are, what are the issues or what are the culture of the different countries, everything we are able to know only when we gain knowledge and when we are educated. Once one girl or one woman, if she is educated, entire family and entire up to 2 to 3 generations, all the concerned families will be educated and they will be developed. Only this is because possible with the women.